ఈ గోడ మీద అంతా అడీనియమ్స్ కలెక్షన్.
ఇదంతా ఎడీనియం కలెక్షన్ అండి. నాకు ఎడీనియం చాలా ఇంట్రెస్ట్. అసలు ఫస్ట్ స్టార్టింగే ఎడీనియంతో స్టార్ట్ చేశానేమో.
ఇదిగోండి.
సిక్స్టీ వెరైటీస్ వరకు ఉన్నాయండి.
అరవై వెరైటీలు.
హ్మ్.
ఓ
ఇంగ అదంతా చాంబరంతా ఎడీనియమ్సే.
ఇక్కడ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అంటే ఎక్కువ పూయలేదు ఇప్పుడు.
హ్మ్. కాకపోతే సమ్మర్‌లోని మొన్న వర్షానికి బాగా రాలిపోయాయి.
మ్మ్.
సమ్మర్‌లో అయితే బా వస్తాయి చక్కగా.
ఇప్పుడు
ఇదంతా మళ్ళీ ఎడీనియం కలెక్షనేనండి. ఇవన్నీ మదర్ ప్లాంట్స్. ఇగ చూసారా అక్కడికి కొబ్బరి చిప్పలు కూడా వదలలేదు నేను.
ఈ లైన్ మీద ఆ లైన్ మీద ఉంది. కొబ్బరి చిప్పల్లో అడీనియం ప్లాంట్. మీరు ప్రాపగేట్ చేస్తూ ఉంటారా?
ఆ! నేను చేస్తానండి. ఇది కూడా చేస్తాను. గ్రాఫ్టింగ్ కూడా చేస్తాను.
మ్మ్హ్మ్.
హ్మ్. చే ఆ!
అడీనియమ్సా లేకపోతే అన్నీ అన్నీనా?
ఎడీనియమ్సే. ఓన్లీ Adenium Grafting చేసుకుంటాను.
గ్రాఫ్టింగ్ అన్నారు కదా, ఎట్లా చేస్తారు?
గ్రాఫ్టింగ్ అంటే అండి ఇలాగా సీడ్స్ వేసేసుకుంటాను. ఇవి సింగిల్ పెటల్ ప్లాంట్స్ వస్తాయి కదా!
ఓహో,
వీటితోని డబుల్ పెటల్ ప్లాంట్ మొక్క తీసి టాబ్లెట్ గ్రాఫ్టింగ్ చేసుకుంటానండి.
ఈ ఈ సీడ్స్ దీనికి వస్తాయి. I mean single పెటల్కి పార్ట్స్ వస్తాయి.
ఆ! సింగిల్ పెటల్‌కి వస్తాయి. సీడ్ పాడ్స్ వస్తాయండి పైనున్నాయి.
ఇది ఏమేమి వేసి పెడతారు విత్తనాలు మొలవడానికి?
ఏం లేదు ఓన్లీ సాల్ట్ ఇదే శాండే.
ఇసుక, ఇసుక ఒక్కటే, ఏం లేదు.
ఆ! ఇసుకొకటి ఇంకేం లేదండి.
ఎంత లైట్ వెయిట్ ఉంది ఇదేదో.
<laughs> వాటర్ ఏదో ఎళ్ళినట్టుంది.
జస్ట్ అసలు ఏదో లైట్గా ఉంది.
ఆ!
ఈ
అదే అలా వేసేసి ఆ మొక్కలన్నీ ట్రాన్స్‌ప్లాంట్ చేసుకుంటాను. అలా ఏసినవి ఇవన్నీనండి.
ఓహో, ఇట్లా ఇవి ఈ మదర్ ప్లాంట్
ఇవన్నీ అక్కడ అలా ఏసుకున్నవే. ఇవి ఆ! ఇది మదర్ ప్లాంట్. దీన్ని గ్రాఫ్టింగ్ చేస్తాను వేరే కలర్‌తో.
దీన్ని ఎలా చేస్తారు?
ఇది సింగిల్ ప్లాంట్ కదా! ఇది సింగిల్ పెటల్ ఫ్లవర్ వస్తది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీన్ని డబుల్ పెటల్‌తో నేను గ్రాఫ్టింగ్ చేస్తానన్నమాట.
దీని ముక్క కట్ చేస్తారా?
హ్మ్. మొక్కలు కట్ చేసి నేను దగ్గర నుండి తీసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది సింగిల్ పెటల్ వచ్చే ప్లాంట్ మాట. ఇది డబుల్ పెటల్ వచ్చే ఈ మొక్కను తీసుకొచ్చి దీని మీద కరెక్ట్‌గా పెట్టి ఈ టేప్‌తోని గాలి ఎళ్ళకుండా టై చేసేయాలి. చేసేస్తే ట్వంటీ వన్ డేస్‌కి చిగురొచ్చేస్తది.
ఓహో, ఇది మదర్ I mean సింగిల్ పెటల్ది ఎక్కువ మనకి
హ్మ్. హ్మ్. ఆ! డబుల్ పెటల్. ఆ! మనకి ఏ కలర్ కావాలంటే కలర్ చేసుకోవచ్చు.
మన నారు పోసుకున్న మొక్క ఇది.
ఆ! అవునండి.
ఇదేమో మనకు కావాల్సిన వెరైటీ ముక్క, చిన్న ముక్క.
ఆ! ఓకే. అంతే అంతే.
దాన్ని నోట్ చూసుకొని కట్ చేయాలి కదా.
ఆ! చేసుకొని అది పెట్టి టై చేసేస్తే పైనుంచి ఇక్కడి నుంచి వచ్చేస్తది.
ఆ.
ఇది ఎక్కువ ఫిబ్రవరి నెలలో బాగా సక్సెస్ అవుతదండి. ఇప్పుడేదో సరదాగా చేశాను చూపియాలని గాని, కానీ ఫిబ్రవరి నెలలో ఇగ ఇక్కడ ఆల్రెడీ చూసారా చిన్నగా వస్తుంది.
ఆహా.
ఇగో ఇగో.
ఓహో, ఓకే.
ఇదిగో. ఇది ఆ చ కవర్ తన్నుకొని వచ్చేస్తది.
ఇక అది అది మొలకొచ్చేస్తుంది.
ఆ!
అదే అదే చీల్చుకొని వచ్చేస్తుంది.
ఆ! అదే వచ్చేస్తది. చీల్చుకొని వచ్చేస్తదండి. అప్పటి వరకు మనం వాటర్ కూడా ఇవ్వకూడదు.
దీనికి నీళ్ళు పోయొద్దు చెట్టుకి.
ఆ! చిగురొచ్చినంత వరకు వాటర్ ఇవ్వకూడదు. చిగురొచ్చాక అప్పుడు మనం వాటర్ ఇచ్చి ఎండలో పెట్టేసుకోవచ్చు.
అడీనియం గ్రాఫ్టింగ్ మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఇది?
అంతవరకు షేడ్‌లో ఉంచాలి. ఆల్ <chuckles> గ్ర యూట్యూబ్ చూసానండి.
సెల్ఫ్ యూట్యూబ్ చూసి నేర్చుకున్నారు.
ఆ! చూసి నేర్చుకున్నాను.
వావ్. ఇప్పుడు మిమ్మల్ని మీరు చెప్పిన తర్వాత నేను నేర్చుకున్నాను, నాకు తెలియదు అడీనియం గ్రాఫ్టింగ్ అది.
<chuckles> అవునా? టేపు మనకి అమెజాన్‌లో దొరుకుతది.
ఈ టేపు మామూలు కవర్ కట్టుకోవచ్చా?
హ్మ్. ఈ టేపు. అసలు ఆ టేప్ దేనికైనా పనికొస్తదండి. ఆ కొమ్మ విరిగిపోతే దానికి అలాగా గ కట్టేస్తే చక్కగా అతుక్కుంటాయి.
ఇది మామూలు ష్రింకింగ్ ర్యాప్ ఉంటుంది కదా మనం, ఆ, అదే కదా ప్యాకింగ్కి అది వాడుతుంటాం మేము తెచ్చి.
ఆ! సాగుతది. హ్మ్. ఎక్స్‌పాండ్ అవుతది అదే. ఆ! వాడుతుంటాం అదే. ఆ! మీరు వాడతారు.
ఆ,
కానీ నేను గ్రాఫ్టింగ్ టేప్ అనే తెప్పించుకున్నాను.
చిన్న చిన్నగా దొరుకుద్ది కదా రోల్.
రోల్‌లా ఉంటది. ఆ! అవును అది చూపిస్తాను. రోలుంది. ఆ రోల్‌తో అలా చేసుకుంటాను.
బాగుందండి. నోట్స్ అంటే జనరల్గా మనకి ఎక్కడైతే చిగుర్లు వస్తాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొమ్మ ఉందనుకోండి అడీనియంది, చిగురు వచ్చే కొమ్మ ఏదైతే స్కోప్ ఉంటుందో అక్కడ ఆ నోట్కి పైన కింద హ్మ్.
ఆ! చిన్న బొడిపిల్ల అనిపిస్తాయి కదా, ఆకులు ఉండే బొడిపిల్ల ఉంటాయి. ఆ ఒక మొక్క కట్ చేసి పెట్టేస్తే సరిపోద్ది.
దాని పైన కిందకి ఇట్లా కట్ చేసి
కట్ చేసి ఆ మొక్క కరెక్ట్గా అంటే దీనికి కరెక్ట్గా సూట్ అయిపోవాలి.
ఆ, దీనికి సెట్ అయ్యి
ఆ, ఇది సక్సెస్ అవ్వదండి. చూసారా జరిగిపోయింది. అంటే నేను ఇక్కడికి తీసుకెళ్ళాను, ఎక్కడికి మేళాకి తీసుకెళ్ళాను కదా, కదిలిపోయింది.
రైట్. మీరు మేళకి తీసుకెళ్ళారా? జరగకుండా ఈ కొమ్మ సైజే ఉండాలన్నమాట.
ఆ, దాని సైజు ఉండాలి పర్ఫెక్ట్గా, కూర్చుంటాలి అంటే రెండు కరెక్ట్గా సెట్ అవ్వాలి.
పెట్టి కట్టేసి పెడితే
ఆ కట్ చేసినప్పుడు కూడా సింగిల్ కట్లో కట్ అయిపోవాలి. ఇలా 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 అనకూడదు మనం.
ఓ ఓకే, మెత్తగా
ఉమ్, ఆ నైఫ్ కూడా కరెక్ట్గా ఉంచుకోవాలి మనం, చిన్నవి. అదేంటంటే మనం ఒక్క షార్ప్లో ఒక్క కటింగ్లో కట్ అయిపోవాలి, అయిపోవాలి.
షార్ప్ ఒక దెబ్బకి అయిపోవాలి.
అలా అలా చేస్తే మాత్రం ఇంకా అతుక్కోదు అది. ఒక సింగిల్ కట్ అది లేదనుకోండి మళ్ళీ మళ్ళీ అలా రెండు మూడు సార్లు కట్ చేస్తూ ఉండాలి.
సూపర్ అండి, బాగుంది.
<laughs> అలా నేను చాలా చేసుకున్నాను, అవన్నీ అలా చేసినవే. ఆ చిన్న చిన్న ఆ పైన అన్నీ అలా చేసుకున్నవే.
ఆ పైన ఉన్నాయన్నీ కూడా. మన ఆన్లైన్ స్టోర్లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ ఏంటో మీకు పరిచయం చేయాలి. ఇది సిగ్మా ఎన్బి లిక్విడ్ ఫామ్లో వస్తుంది, హాఫ్ లీటర్ బాటిల్. ఇది కంప్లీట్గా సహజ సిద్ధమైన వెజిటబుల్ ప్రోటీన్ కలిగిన శాస్త్రీయ పరిశోధనల ఉత్పాదన అన్నమాట. మొక్కలు మంచిగా పెరగడానికి, పువ్వులు ఎక్కువ రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది వాడితే మొక్క యొక్క కనపి పెంచి అధిక పుష్ప పుష్పోత్పత్తి ద్వారా అధిక దిగుబడిని ఇస్తుంది. ఒక లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్ కలుపుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే బ్రహ్మాండంగా పూస్తాయి పూలు. ఇదేమో స్టీమ్డ్ బోన్ మీల్ అండి. మామూలు బోన్ మీల్ ఏమో వాసన వస్తూ ఉంటుంది కదా, ఇది అస్సలు స్మెల్ అనేది రాదు. ఇంట్లో కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. మొక్కలకి, టమాటాలకి, మందారాలకి, గులాబీలకి, పూల మొక్కలు, పండ్లు, కూరగాయలు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి, మంచిగా వస్తాయి. ఇవేమో సీవీడ్ గ్రాన్యూల్స్, ఇవి మీకు తెలిసిందే. కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం భూశక్తి గ్రాన్యూల్స్. మన అమృతాహార్ కిట్లో అవైలబుల్ ఉంది, కాకపోతే సపరేట్గా కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీంట్లో humic acid, amino acids, seaweed అన్ని ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయన్నమాట. మట్టి మిశ్రమం తయారు చేసుకునేటప్పుడు ఇది కూడా ఒక గుప్పెడు, కుండికి ఒక గుప్పెడు చొప్పున కలుపుకొని తయారు చేసుకుంటే మట్టి మంచిగా సేంద్రియంగా తయారవుతుంది, శక్తివంతంగా ఉంటుంది, మొక్కలు మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఆల్రెడీ పెట్టిన మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు ముందు మట్టిలో కలపకపోతే. ట్రైకోడర్మా, సూడోమోనాస్, వాము అవన్నీ ఎలాగో అవైలబుల్ ఉన్నాయి, వాటన్నిటి గురించి మీకు తెలిసిందే. ఇది మెటరైజర్ మనసోప్లి, చెదలున్నా వేరు పురుగులు ఉన్నా ఇది వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయండి. ఇది వర్టిసీలియం లెకాని అన్ని రకాల సకింగ్ పెస్ట్ నుంచి సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు అండి, మొక్కల్ని కాపాడొచ్చు. సకింగ్ పెస్ట్లు అంటే తెలుసు కదా, పేనుబంక, పిండి నల్లి, తెల్ల జోమ దోమలు, పచ్చ దోమలు, తామర పురుగులు, మైట్స్ అంటాము, రెడ్ మైట్స్, అలాంటి అన్ని రకాల సకింగ్ పెస్ట్కి ఇది పనిచేస్తుంది. పాస్లోమైసిస్ నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. ఇది బవేరియా బాసియానా, రెక్కల పురుగులు వచ్చి గుడ్లు పెడుతుంటాయి కదా, అవి లార్వాలుగా తయారయ్యి మొక్కల మీద తిరుగుతూ తింటూ కనిపిస్తాయి, వాటి నుంచి కాపాడొచ్చు మొక్కల్ని. ఇది వాడితే కంపోస్ట్ స్మెల్ రాకుండా త్వరగా తయారవుతుందండి. ఇది మైక్రోమిక్స్ ఈఎం అంటే నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, ఎన్పీకే అని చెప్పుకోవచ్చు. ఎన్పీకేతో పాటు zinc and iron soluble bacterias కూడా దీంట్లో ఉంటాయి. ఇది మంచి ఫార్ములా అండి, ఇది కూడా వాడితే మొక్కలు మంచి ఈల్డ్ వస్తాయి. అండ్ ఇది ఎప్సమ్ సాల్ట్, దీని గురించి చాలా మందికి తెలిసిందే, ఇది కూడా అవైలబుల్ ఉంది. కోకోపీట్ అండ్ గ్రో బ్యాగ్స్లో కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇది పెస్టో ఆయిల్ అండి, చాలా మోస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు.
Combination of neem oil, karanja oil, cashew nut oil and fish oil and minerals oils, అన్ని రకాల ఆయిల్స్ కలిపి ఉంటాయి. లీటర్ నీటికి వన్ ఎంఎల్ చొప్పున, point five to one M L చొప్పున డైల్యూట్ చేసుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే దాదాపుగా పురుగులన్నీ పారిపోతాయండి. మన దగ్గర ఉన్న మిగతా బయో ఫర్టిలైజర్స్తో కలిపి ఇస్తే కాంబినేషన్స్ అది కంపాటబుల్ అనమాట. మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్న ఈ ప్రొడక్ట్స్ అన్నీ completely organic and safe to use. వీటి ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్స్ కావాలంటే మా వెబ్సైట్ అయినా విజిట్ చేయండి, లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేసి ఇవన్నీ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రాపగేషన్.
అవన్నీ ఆ! ప్రాపగేషన్ అండి. ఎవరైనా వస్తే గిఫ్ట్లు ఇవ్వటానికి అన్నట్టుగా పెట్టాను.
ఓహో, ఇది గ్రాఫ్ట్ చేసినాయే కదండి.
ఆ! చేసిందేనండి.
ఇదిగోండి, ఇది మదర్ ప్లాంట్, ఇదేమో గ్రాఫ్ట్ నుంచి వచ్చింది.
ఆ! ఆ! ఓకే. అదే. ఆ! అదే.
ఒక్కొక్కసారి కింద నుంచి కూడా వస్తాయి కదా, కట్ చేసేయాలి.
ఆ! కింద నుంచి వస్తే సింగిల్ పెటల్ ఫ్లవర్ వస్తది.
ఓకే,
వదిలేస్తే మనం. లేదు తీసేస్తే పైనున్న మొక్క బాగా గ్రో అవుతది.
మంచిగా పెరుగుతుంది.
ఇవన్నీ సీడ్స్ పెట్టుకున్నానండి. గ్లాసులో పెట్టేసుకొని నేను పైకి తీసుకెళ్ళి పెట్టేసుకుంటాను.
కుండీలో డైరెక్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం కోసం.
హ్మ్. డైరెక్ట్ కాకుండా ఈ లోపల ఆ కుండీకి కావాల్సిన పోషకాలన్నీ ఇవ్వడానికి కిచెన్ కంపోస్ట్ అవి వేసి దాన్ని ప- ఇచ్చేస్తాను.
దీంట్లో కోకోపీట్ కూడా వేసినట్టున్నారు.
ఆ! కోకోపీట్ వేసే పెట్టాను. అదే దోస మొక్కలు పెట్టాను. మొన్న గాలికి పడిపోయాయి కదా అని మళ్ళీ పెట్టుకున్నాను. అవన్నీ కొంచెం సక్లెంట్స్.
ఇవన్నీ కూడా నారు
ఆ! ఇవన్నీ నారండి, ట్రాన్స్ప్లాంట్ చేశాను.
పూల మొక్కలు కదండి ఇవి?
ఆ! పూలవేనండి, డయాంతస్ అవి.
ఓకే, మీకు సీడ్ నుంచి ఇంత మంచి సక్సెస్ వచ్చిందండి.
సీడ్స్ ఉంటే వేసాను.
మీ నేస్తే రానే రావు అసలు.
ఇగో ఇవన్నీ డయాంతస్ సీడ్స్ వేసినవే.
ఆహా, అదే
ఇవి మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేశాను అవి ఇందులో తీసి. ఇక ఇందులోనే అందులో వేసాను.
ఫౌంటైన్ మీ క్రియేషన్.
అవునండి. ఆ మోటారు ఆన్లైన్లో తెప్పించి జస్ట్ అలా సరదా పెట్టుకున్నాను. సౌండ్ బాగుంటుంది కదా అని. <laughs> కాసేపు ఎప్పుడో ఈవినింగ్ కూర్చునేటప్పుడు.
ఆ కుండలో పెట్టేసి వైపు పెట్టి పెట్టారు.
ఆ! ఆ కుండలు అవి నేను చేసుకునేవండి అప్పుడెప్పుడో. పాట్ పెయింటింగ్ చేస్తాను నేను. ఓకే, అలా చేసుకునేవి అలా దానికి అలా సెట్ చేశాను.
మామూలు కుండ మీద పెయింటింగ్స్ అవన్నీ అట్లాగా.
ఆ! పెయింటింగ్స్ వేస్తానండి.
ఆ పైన ఈ దయ్యం బొమ్మ మీరు చేసిందేనా?
ఆ! కాదండి, అది మాత్రం కొన్నాను.
ఆ దయ్యమేనా?
ఆ! దిష్టి బొమ్మ, దిష్టి బొమ్మ. పెయింట్ వేసాను మళ్ళీ నల్లగా అయిపోతేని.
ఓకే, ఈ ఈ ప్లేస్ కూడా వదిలిపెట్టలేదు చూడండి. అక్కడ ఎట్లా పోస్తారు నీళ్ళు మీరు?
అలాగే పైకెక్కి ఇలాగ స్టెప్స్ మంచి వేస్తాను.
ఈ స్టెప్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. One two three four five steps.
ఇంకా టైంకి ఆ ప్లేస్ అడ్జస్ట్మెంట్కి తప్పదండి ఇంకా అంతే.
ఉన్న ప్లేస్లో ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవడం కోసం.
అడ్జస్ట్మెంట్ ఆ! పెట్టుకోవడమే ఇంకా తప్పదు కదా!
అవును, ఇంతకీ మీరు నా వీడియో చూసి పెట్టిన ఏమైనా ఉన్నాయా?
నేను మెంతికూర పెట్టానండి.
ఇన్స్పైర్ అయ్యి
మీ ఇన్స్పిరేషన్. చాలా సార్లు పడిపోతా ఉంటే మళ్ళా చిన్న గ్రో బ్యాగ్స్ తీసుకొని ఇలా పెట్టాను.
ఇవన్నీ ఇవన్నీ నా ఇన్స్పిరేషనేనా?
ఆ! మీ ఇన్స్పిరేషనే పక్కా, డౌట్ లేదు.
మా గ్రో బ్యాగ్సేనా? కాదు కదా.
ఆ! మీ
ఇది ఎన్నో ఫ్లోర్ అండి?
ఇది ఫోర్త్ అండి. ఫోర్త్ పెంట్ హౌస్ మీద చిన్న ప్లేస్ ఉంటే దాన్ని ఇలా కవర్ చేసుకున్నాను. ఇది యెల్లో కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి.
Yellow colour.
ఆ! Yellow colour.
Wow, ఎల్లో పల్పా లేకపోతే?
ఎల్లో పల్ప్ అండి.
ఆహా! White pulp, yellow skin.
White, yellow, red కూడా ఉన్నాయి.
Okay. Fine.
ఇది రెడ్ బచ్చలి. ఇది చీమ చింత అంటారండి, ఐడియా ఉందా లేదా మీకు?
Yeah! Yeah! తెలుసండి మాకు.
కాయలు కూడా కాసింది.
చిన్నప్పటి జ్ఞాపకం ఇది. చిన్ననాటి జ్ఞాపకం.
లాస్ట్ ఇయర్ త్రీ ఒక ఫైవ్ వచ్చాయి కాయలు.
సమ్మర్‌లో వస్తాయి.
సమ్మర్లో వస్తుంది, చాలా బాగా వచ్చింది. ఇది స్వీట్ చింత. ఇది మొన్న తుఫాన్కి ఇలా అయిపోయింది కానీ
చిగురు, చింత చిగురు కోసమైనా బానే ఉంది.
బాగుంది. అది. ఇది red apple, red water apple ఇది.
ఓకే.
ఇది ఇది తాయ్ మల్బరీ అండి. కింద మామూలు మల్బరీ చూసారు కదా, ఇవి పొడుగ్గా అంతేసి కాయలు వస్తాయి. మొన్నే ఆకులన్నీ తీసాను. అరబిడోస్ చెర్రీ, ఇది కూడా బాగా కాస్తుంది. ఇది తిన్నారు కదా, యాపిల్ బియర్ తిన్నారా?
హ్మ్. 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 హ్మ్.
ఇది రెడ్ యాపిల్ బియర్ అండి. అది గ్రీను, ఇది రెడ్.
ఓకే.
దీనికి కొంచెం ముళ్ళు ఉంటాయి మొక్కకి.
ఓహ్!
ఇది ఇంత టమాటా, ఇది పియర్ టమాటా అనుకుంటా. ఏదో వచ్చాయి కానీ ఇంకా పండలేదు.
రాడిష్ ఇవన్నీ.
రాడిష్. ఇది తూటికూర అండి.
పాలకూర అనుకున్నాను చూసి.
ఇది కూడా ఒక ఆకుకూర. ఇది చాలా మంచిదంటే వండుతారు, కంటికి మంచిదని.
వండుకుంటారండి? ఇది వాటర్‌లో పెరుగుతది గదా!
వాటర్లో ఎక్కువ పెరుగుతుందండి. వాటర్ లెట్యూస్ ఏదో అని కూడా అంటారు అది.
జస్ట్ బురదలా పెరిగినట్టు పెరుగుతది.
పెరుగుతుంది, పెరుగుతుంది.
పూలు ఇట్లా వచ్చాయి.
పువ్వులు వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి.
ఇది తింటారా అయితే?
తింటారండి, పప్పులో వేస్తాను నేను, బాగుంటుంది.
బావుంటుంది టేస్ట్.
మన పాలకూర టేస్ట్లో ఉంటుంది, చాలా మంచిదంట.
హెల్త్‌కి మంచిది. స్టెమ్స్ పెట్టేస్తే వస్తది నాకు తెలిసి.
స్టెమ్ కటింగ్ పెడితే వచ్చేస్తుందండి. నాకు ఒకసారి ఇచ్చారు.
తోటి కూర. ఓకే.
ఏంటిది అంజీరు, తాయ్ అంజీరు అండి ఇది.
అంజీర్. హుహు.
లోపల ఎల్లో ఉంటుంది, అది కిందదేమో రెడ్ ఉంటుంది, ఇది ఎల్లో. ఇది మ్యాంగో అండి. ఏదో స్పెషల్ మ్యాంగో అంటే నేను టెరా ఆర్గానిక్స్లో తెప్పించాను, పదిహేను వందలు మొక్క.
అబ్బా! ఓహ్!
ఇంకా రాలేదు. ఇది మొన్న వేసానులేండి, మొన్నే పెట్టా.
పదిహేను వందలే. <chuckles>
ఇది వన్ కేజీ జామ స్టార్ట్ అయింది. ఇది కూడా క్రాప్. బియ్యం బంతి అంటారు కదా, ఒక బంతి బియ్యం బంతి.
ఆ! అవును. ఊకబంతి, బియ్యం బంతి.
అదే చిన్న కవర్లో వేసి పెట్టానండి, చాలా చక్కగా వచ్చింది. ఇది మాల్టా, రెడ్ మాల్టా.
మాల్టా అంటే?
మాల్టా అంటే మన కమలా పళ్ళలాగా ఆరెంజ్లా ఉంటాయి.
Orange family. ఆ!
రెడ్ కలర్ అండి.
ఫ్రూట్ ఫ్రూట్ మొక్కనా అండి అది?
ఫ్రూటే, ఫ్రూట్ ప్లాంటే మాల్టా.
మాల్టా కొత్తగా వింటున్నాను. మీ ఇంటికి పక్కన కొండలు భలే ఉన్నాయండి. ముందు వెనకల అంతా.
వర్షం పడితే బాగుంటుందండి.
కదా!
వర్షం పడితే పైకి వస్తాను నేను గొడిగేసుకొని.
సూపర్ ఉంటదా?
చాలా వ్యూ బాగుంటుంది చక్కగా.
వ్యూ. <chuckles>
అది మాకు అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కూడా. వర్షాలు అయ్యి వచ్చేటప్పుడు గాలి ఎక్కువ వచ్చేస్తుంది. ఈ white colour
White pulp అదేనా డ్రాగన్ ఫ్రూట్.
white pulp, పక్కన ఉన్నది పింక్ అండి.
ఓకే. అన్నీ ఉన్నాయి.
బాగా వచ్చాయి సారీ.
బాగా కలెక్ట్ చేశారండి.
<chuckles> ఇదేమో వైట్ రాడిష్.
నాకు ఆహా!
ఊరికనే రాడిష్ వేసి అన్నిట్లో ఒక్కొక్కటి పెట్టేస్తానండి. ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి పీక్కోవచ్చు కదా అని.
అవి తొందరగా వచ్చేస్తాయి. పైన కూడా ఫ్లవర్స్ పెట్టారు, చామంతి పూలు.
మరి పాలినేషన్కి ఉండాలి కదా. అయ్యో అవన్నీ అవన్నీ కుండలు పగిలిపోయినవి ఇంట్లో వంట చేసుకుంటే పగిలిపోయినవన్నిటిని అలా యూజ్ చేస్తాను.
ఈ బిర్యానీ కుండలా ఉంది.
ఆ!
కుండలో వంట చేస్తారా మీరు?
ఆ! నేను కుండలో చేస్తానండి.
ఓకే, కుకింగ్ కుండలు డ్యామేజ్ వచ్చినాయన్నీ మీద మీదకి వస్తాయి.
ఆ! అవి కన్నాలయ్యి అయిపోతే అలాగా యూజ్ చేసేస్తాను పెయింట్ వేసుకొని.
ఈ థ్రెడ్ మీరు కట్టిందా లేకపోతే దొరుకుతాయి ఇవి?
లేదు లేదు. అవి నేను కేరళ వెళ్ళినప్పుడు కొనుక్కు తెచ్చుకున్నానండి.
ఆహా,
ఇది రెడ్ చిక్కుడు.
బా బాగా బాగా కాసాయండి.
ఆ! చాలా కాసాయి. ఒక అర కేజీలాగా తీసేసాను. ఇదేమో ఇదండి. ఆ! ఆకాకర అంటారు కదా! మీ బోడకాకర ఏదో అంటారు కదా! ఇది కూడా ఈసారి చాలా బాగా కాసింది.
అవును.
ఫస్ట్ టైం పెట్టాను కానీ బాగా వచ్చింది. అది చి- ఇది పొట్ల.
ఇది అదేనా వింగ్డ్ బీన్స్?
ఆ! అదేనండి. పెద్దగా ఉన్నాయిగా.
ఓ, అంత పెద్దగా అవుతాయా?
ఆ! పర్పుల్ ఇది. గ్రీన్ కూడా ఉంటాయి. పర్పుల్ ఇది.
గ్రీన్ ఉండే నా దగ్గర, అంటే ఇంత పెద్దగా కాలే.
ఆ! ఇది పర్పుల్ అండి. ఆ!
పర్పుల్ సైజ్ పెద్దగా వస్తున్నాయి అయితే.
ఆ! చాలా పెద్దవి వస్తాయండి.
ఇక్కడంతా వెజిటబుల్స్ అండి. ఇంకా
హ్మ్. ఇది టూ త్రీ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుందంట.
పూత మీద ఉంది ఇప్పుడు.
హ్మ్. పూత మీద ఉంది. అదండి బుడ్ చిన్న చిన్న కాయలు కాస్తాయి కదా! చిట్టి కాకర.
ఈ సీడ్ కావాలి నాకు.
తీసుకోండి.
ఈ డ్రమ్ముల్లో ఏం పెట్టారండి? అన్ని క్రీపర్సా?
అయన్నీ క్రేపర్సేనండి. చిక్కుడు ట- తర్వాత అది ఎయిర్ పొటాటో చూసారా?
ఎయిర్ పొటాటో కూడా ఈ వీటిలోనే పెట్టారండి డ్రమ్ముల్లో.
ఆ! ఉన్నాయి కోస్తాను. అది క్రేపర్ అండి. ఇది చెట్టు చెమ్మ అంటారు దీన్ని.
Bush variety.
Bush variety. ఇది కూడా బాగానే కాసింది. ఇంకా మొన్న గాలికి అన్నీ పడిపోయి మళ్ళీ కొత్తవి పెట్టుకుంటున్నాను.
ఈ డ్రాగన్ ఏ కలర్ అండి?
ఇది వైట్ అండి. ఇది గార్లిక్ వైన్ అండి.
బా, ఈ ఫ్లవర్స్ భలే అందంగా ఉంటాయండి.
ఆ!
ప్యాషన్ ఫ్రూట్ ఎక్కడ పెట్టారండి?
చిన్న బకెట్ అండి. టెన్ లీటర్స్ బకెట్లో పెట్టా. <chuckles> ఆ!
దాంట్లో ఉండి కూడా పది కాయలు దాకా ఉన్నాయి ఇప్పుడు.
ఒక అప్పుడే చాలా కాయలు కాస్ తీసాను. మళ్ళీ వచ్చేసాయి.
Thank you అరుణ గారు, మీ మిద్దె తోట మంచి ఇన్స్పైరింగ్గా ఉంది.
Thank you అండి. Thank you.
కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాను నేనైతే.
అయ్యో!
ముఖ్యంగా అడీనియంది బాగా నచ్చింది.
<laughs>
అడీనియం స్పెషలిస్ట్ మీరు.
మా వాళ్ళందరూ అలాగే పిలుస్తారు. Adenium Queen అంటారు.
Adenium Queen బాగుంది పేరు. Adenium Queen అరుణ గారు టైటిల్ పెడదాం, అదో సపరేట్ ఎపిసోడ్ పెట్టాలి ఇక.
పెట్టేసారండి. అలాగే పేరు పెట్టారు. అలాగే మొన్న బర్త్‌డే గిఫ్ట్ కేక్ కూడా పంపించారు అలా రాసే.
చాలా సంతోషం, మంచిగా చూపించారు, మంచి కొత్త కొత్త ఐడియాస్ నేర్పించారు మాకు.
ఓకే అండి.
తెలిపినందుకు మా Audience అందరి తరపున మీకు మంచి thanks చెప్తున్నా.
Thank you. Thank you. నాకు కూడా మీరు నా తరపు నుంచి ధ- ధన్యవాదాలండి. హైదరాబాద్ నుంచి వచ్చి మా గార్డెన్ షూట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా ఎవరికొకరికి ఇన్స్పిరేషన్ అయితే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
<laughs> ఇది ఈ వీడియోలో.
<laughs>
వీడియో నచ్చితే
వీడియోని అయితే లై- లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. <chuckles>
మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. బాయ్.
బాయ్.